చూస్తున్నా.
ఇప్పుడు ఫైనల్‌కి వచ్చేసింది 'బిగ్ బాస్'. అసలు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది. అందరూ చాలా ముచ్చటగా ముచ్చట్లు ఆడుకుంటూ గేమ్‌లు ఆడుతున్నారు. చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఇంత ఐకమత్యంతో ఏ సీజన్‌లో కూడా లేరు. టాప్ ఫైవ్‌లో ఉన్న కంటెస్టెంట్స్ ఎంత ఐకమత్యంగా నవ్వుకుంటూ, ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఆహ్, విన్నర్ ఎవరవుతారు? రన్నర్ ఎవరవుతారు? ఎవరికీ భయం లేదు హౌస్‌లో. చాలా బాగుంది. నిజం చెప్పాలంటే ఆళ్ళు హ్యాపీగానే ఉన్నారు. మనోళ్ళు ఇక్కడ కొట్టుకుంటున్నారు. ఆళ్ళవ్వాలి, వీళ్ళవ్వాలి అని చెప్పేసి. సో, అలా జరుగుతుంది.
అంటే అన్ని సీజన్‌లో చూసుకుంటే చాలా మంది ఏంటంటే టఫ్ ఫైట్ నచ్చింది. ఇక్కడికొచ్చిన తర్వాత అంత ఆట ఉందనిపించిందా ఇక్కడ?
గేముంది. గేమ్ లేకుండా లేదు.
ఏముందా? హ్మ్.
ఎవరి పాటికి ఆళ్ళు గేమ్ ఇస్తున్నారు.
హ్మ్.
కాకపోతే మీకక్కడ ఏమైతుందంటే గొడవలు పడి గేమ్ ఇస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ వీళ్ళు గొడవలు పడతారు, గేమ్ ఆడతారు, మళ్ళీ కలిసిపోతున్నారు.
హ్మ్.
దానివల్ల అందరికి ఏమైపోతుందంటే ఆ! ఏముందిలే అని ఫీలింగ్ వస్తుందేమో. బట్ నిజంగా 'బిగ్ బాస్' హౌస్ అంటే ఇట్లానే ఉండాలని నాకనిపించింది.
హ్మ్. హ్మ్.
ఈ సీజన్‌లో వీళ్ళని చూసిన తర్వాత.
ఓకే.
ఆ!
అంటే అంత సింపుల్‌గా ఎళ్ళిపోతుంది 'బిగ్ బాస్' అనుకుంటున్నారా?
సింపుల్‌గా ఎళ్ళట్లేదు.
హ్మ్.
నీకక్కడ గొడవలవుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఒక హౌస్‌కి కావాల్సింది ఏంటి? మనం మామూలుగా బయటైనా మన ఇంట్లో గొడవలవుతాయి. మళ్ళీ కలిసిపోతాం గదా! విడిపోయి అట్లనే ఉండిపోతాం ఎండింగ్ వరకు? కాదు. ఒక దానికోసం అందరం పరిగెడతాం. అందరం గొడవలవుతుంటాయి. మ మళ్ళీ కలిసిపోవాలి. మళ్ళీ ఒకరు ఒకరి నుంచి ఒకరు ఎవరు సపోర్ట్ అనేది ఇస్తూ ఇస్తున్నారు. At the same time support లేకున్నా కూడా ఆడుతున్నారు. ఎవరి ఆట వాళ్ళు ఆడుతున్నారు. ఆహ్, ఒకవేళ వాళ్ళు లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారు. But end of the day కలిసిపోతున్నారు. మనకు కావాల్సింది అది బ్రదర్. మామూలుగా ఏ సీజన్‌లో అయినా ఏం జరుగుతదంటే గొడవలు పడిపోవడం, ఆహ్, ఇట్లా ఏమైతారంటే విడిపోతారు. టీములయిపోతాయి. ఎండింగ్‌కొచ్చే లోపల మూల ఒకరు కూర్చుంటారు ఇటు సైడు. అటు సైడ్ ఇద్దరుంటారు. ఇంకో సైడ్ ఇద్దరుంటారు. అలా లేకుండా ఐదు మంది కలిపి ఉండడం నిజం చెప్తున్నా ఈ సీజన్‌లోనే నేను ఇంత బాగా చూసాను.
ఇంత కలిసున్నా విన్నరు ఒకళ్ళకే గదా ప్రైజ్ ఇచ్చేది.
దాన్ని హ్యాపీ అనిపిస్తుంది.
హ్మ్.
అదే అండి. నేనేం చెప్తున్నానంటే లైక్ వీళ్ళు ప్రతి ఒక్కరికి నేను కప్పు కొట్టాలి, నేను కప్పు కొట్టాలి అంటున్నారు తప్ప, మీరు అబ్జర్వ్ చేస్తే ఆహ్, అక్కడున్న వాళ్ళు ఎవరికీ కల్మషం లేదు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అది మీరు బాగా అబ్జర్వ్ చేయండి.
స్వార్థం లేదు.
ఆ!
హ్మ్.
స్వార్థం లేని పర్సన్స్ అన్నమాట.
హ్మ్.
అది నాకు బాగా అనిపించింది.
హుహు.
బట్ వాళ్ళు అట్లా ఉన్నారు గానీ మనోళ్ళు గట్టిగున్నారు. కల్మషం ఉన్న మనుషులు మనోళ్ళందరూ. <chuckles> బయట జనాలు.
ఎవ ఆహ్, విన్నర్ ఎవరైతరనుకుంటున్నారు?
ఆహ్, మీ తనుజ ఏంది లేకపోతే ఈళ్ళేంది, ఆళ్ళేంది అని చెప్పి గొడవలేసుకుంటున్నారు.
హ్మ్.
విన్నరు?
ఎవరు ఎవరైతారనుకుంటున్నారు?
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న
నా పరంగా విన్నర్ అయితే మాత్రం ఇమ్మాన్యుయేల్ గారు అవ్వాలనుకుంటున్నాను. బట్ ఆ స్కోప్ ఇవ్వర్లేండి. పీఆర్‌లు ఎక్కువైపోయారు గదా! బిగ్ బాస్‌కి. పాపం బిగ్ బాస్ టీ ఆ టీమ్ వాళ్ళు తప్పు పని చేశారు. ఆ పీఆర్‌లు తీసుకోవాల్సింది గేమ్ ఆడడానికి. పాపం వాళ్ళ మనుషులు తీసుకున్నారు. తనుజాని గాని, లేకపోతే ఆర్మీ కళ్యాణ్ గాని వీళ్ళని తీసుకోవాల్సొచ్చింది. అది పెద్ద మిస్టేక్ చేశారబ్బా!
అంటే కావాలని ప్లాన్ చేసారంట.
ఆ! నెక్స్ట్ టైమ్ నుంచి పీఆర్‌లని తీసుకోండబ్బా గేమ్ ఆడడానికి. మాకు కొంచెం ఈజీగుంటది.
మీరు ఎలాంటి సొల్యూషన్ ఇస్తారు ఆ విషయంలో?
ఎంత టఫ్ ఫైట్ అనేది. యెస్.
ఎలాంటి సొల్యూషన్ ఇస్తారంట?
నేను అదే చెప్తున్నా.
ఆ!
ఇంక పీఆర్‌లే తీసుకోండి గేమ్‌లకి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆర్మీ గారు గెలవాలని చెప్పి అందరూ అంటున్నారు.
హ్మ్.
నెక్స్ట్ టైమ్ డాక్టర్‌ని తీసుకురండి.
హ్మ్.
ప్లీజ్ అబ్బా! ప్లీజ్ బిగ్ బాస్ గారు మిమ్మల్ని దయచేసి అడుగుతున్నానండి. నెక్స్ట్ సీజన్‌లో డాక్టర్‌ని గారిని తీసుకురండి. లేదా పోలీసు వాళ్ళని తీసుకురండి.
ఏ
ఎందుకంటే ఈసారి డాక్టర్ అనేవాళ్ళు మనిషి ప్రాణాలు కాపాడతారు కాబట్టి ఆయన కప్పిచ్చి పంపిస్తాం. మీరే మళ్ళీ మా ఫైట్‌లేం పెట్టొద్దు ఎవరికీ. అవసరం లేదు. మమ్మల్ని ఎర్రిపప్పులు పిచ్చోళ్ళని చేయొద్దు. మేము డైరెక్ట్‌గా డాక్టర్‌కే గుద్దుతాం ఓట్లు.
థియేటర్‌లో సోల్జర్ కళ్యాణ్‌ది ఏస్తున్నారు.
యెస్. థియేటర్‌లో కాదండి. ఎక్కడ పెట్టినా సోల్జర్ కళ్యాణ్ అంటున్నాను. కాదనట్లేదు. ఇప్పుడు పాపము నాకో చిన్న డౌటు. అది అడగొచ్చో లేదో నాకు తెలీదు.
అడగండి.
ఆర్మీ కళ్యాణ్ గారికి కప్పు అదే కళ్యాణ్ గారికి కప్పొస్తుందా? కళ్యాణ్ గారు ఆడిన గేమ్‌కి కప్పొస్తుందా? లేకపోతే ఆర్మీకి కప్పొస్తుందా?
గేమ్‌కే అంటున్నారు చాలా మంది.
ఆ? ఆర్మీకి కప్పొస్తుందా? కళ్యాణ్ గారికొస్తుందా?
చాలా.
ఆర్మీకొస్తుంది కప్పు. ప్రతి ఒక్కరు ఎక్కడైనా ఆడుతుంటే మన ఇండియన్ ఆర్మీని కాపాడుతున్నారు. సో, ఆయన్ని గెలిపించుకోవాలన్నారు తప్ప, ఆయన గేమ్ ఆడుతున్నాడు అందుకని గెలిపించాలని మాట చెప్పండి భయ్యా. కొంచెం చెప్పేటప్పుడైనా అది చెప్పండి. మీరు ఆర్మీ మీరు ఆర్మీని గెలిపించాలంటే ఇండియా వాళ్ళని, బయట ఆర్మీ ఫ్యామిలీ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ పోయి హెల్ప్ చేసి వాళ్ళందరినీ గెలిపించుకోండి. అర్థమవుతుంది? ఇట్లా Bigg Boss హౌస్‌లో అలాంటప్పుడు అందరినీ పదిహేను మందిని ఆర్మీని దింపేయండి. అర్థమవుతుందా? ఎవరిని తీసుకొస్తారు జోనర్? లైక్ ఇప్పుడు నెక్స్ట్ టైం డాక్టర్ని తీసుకొస్తారా? పదిహేను మంది డాక్టర్లు ఉండాలి అక్కడ. నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. డిఫరెంట్ డిఫరెంట్ అని చెప్పేసి మీరు అనుకోమాకండి. లేకపోతే ఇంకో పని చేయండి. ఇప్పుడు ఆర్మీ గాని ఒకరిని తీసుకొచ్చారు కదా, ఆయన కాకుండా డాక్టర్ని కూడా ఒకరిని దింపండి దాంట్లో.
అంటే ఎంత ఇంతకుముందు రైతు బిడ్డగా ప్రశాంత్ గెలిచాడు గదా!
రైతు బిడ్డను ఒకరిని దింపండి, పోలీసుని ఒకరిని దింపండి. అదే అండి చెప్పేది.
అట్లా రైతు బిడ్డగా.
ఒక్కొక్కరిని ఒక్కొక్క దగ్గర తీసుకొచ్చి అప్పుడు పోటీ పెట్టి ఎవడు విన్ చేపిస్తారో అప్పుడు చూస్తే జనాలు. అది మాకు కావాలి. సీరియల్ వాళ్ళని గెలిపించుకుంటారా? ఆర్మీ వాళ్ళని గెలిపించుకుంటారా? డాక్టర్ వాళ్ళని గెలిపించుకుంటారా? పోలీసు వాళ్ళని గెలిపిస్తారా? ఆటో డ్రైవర్ని గెలిపిస్తారా? ఎవరిని గెలిపిస్తారు మీరు? ఇట్లా పెట్టండి, అప్పుడు మేము నమ్ముతాం బిగ్ బాస్ని. ఏంది ఇది? ప్రతిసారి సింపతితో ఒకసారి ఆయనకి ఇచ్చేస్తారు, ఇంకోసారి వీళ్ళకి ఇచ్చేస్తారు, ఇంకోసారి వాళ్ళు అంటారు. ఇప్పుడేమంటే ఆడపిల్ల తనుజ అంటున్నారు, ఇంకో పక్క ఆర్మీ గారు కళ్యాణ్ గారు విన్ అవ్వాలంటారు. ఒక మాట అండి, పిచ్చోళ్ళండి. అక్కడ కష్టపడి ఫస్ట్ నుంచి ఎఫర్ట్స్ పెట్టి ఇమ్మాన్ గారు గేమ్ ఆడారండి. ఆయన పిచ్చోడా? డిమాండ్ పవన్ ఎన్ని నాలుగైదు ఆరు వారాల నుంచి ఆడుతున్నాడు కదా, ఆయన పిచ్చోడా? సంజనా గారు అసలు చప్పగా ఉన్న హౌస్ని స్టార్టింగ్ ఒక ఎగ్గు దొబ్బేసి గొడవ పెట్టి నా పిచ్చామే. ఎవరు పిచ్చోళ్ళు? లేకపోతే ఇవన్నీ చూ